హలో అండి అందరికి, welcome back to one more Saturday puja mini vlog.
Morning
Morning లెగవగానే ఇంట్లో పనులన్నీ చేసుకుని రీతుని సెవెన్ కి లేపుతాను. రీతును రెడీ చేసి ఎయిట్ కల్లా పంపించేస్తాను. ఇంకా ఆ తర్వాత పూజ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. అంతకు ముందు రీతు వాళ్ళకి సాటర్డే వైట్ యూనిఫామ్ ఉండేది, ఈ మధ్య మార్చారు. ఈ యూనిఫామ్ రీతుకు బాగుంటది అనిపిస్తుంది నాకు. రీతు స్కూల్ కి మా వారి షాప్ కి కొంచెం అటు ఇటుగా ఒకే టైంలో వెళ్ళిపోతారు.
వాళ్ళు
వాళ్ళు వెళ్ళాక జాషు లేచేలోపు పూజ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఇవాళ స్వామి వారికి నైవేద్యంగా పెట్టడానికి అయితే చింతపండు పులిహోర చేస్తున్నా. ఫస్ట్ అయితే రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేశాను. చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే పులిహోరకు కావాల్సినవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకున్నాను.
వన్
వంటకు కావాల్సినవన్నీ ఇలా ముందే ఒక పక్కన పెట్టేసుకుంటే వంట ఈజీగా త్వరగా చేసుకోవచ్చు అని నేను ఫీల్ అవుతాను. సో అందుకే ఇలా చేస్తా.
తను
మీలో కూడా నాలా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంకా రైస్ ఉడికే లోపు నేను రైస్ లో కావాల్సిన చింతపండు గుజ్జు, పౌడరు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను.
రైస్
రైస్ ఉడికాక కొంచెం సేపు ఆరనిచ్చి అందులో మనం రెడీ చేసుకున్న పౌడరు, చింతపండు గుజ్జు, అలాగే తాలింపు ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటే చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ లో చేసుకుంటే గుడిలో ప్రసాదంగా పెడతారు కదా పులిహోర, కొంచెం ఆ టేస్ట్ లో అనిపిస్తుంది. మీకు ఎవరికైనా ఈ పులిహోర రెసిపీ వీడియో కావాలంటే నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, నేను ఈవినింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇవాళ మా వారు తులసి మాల తెచ్చివ్వడం కొంచెం లేట్ అయింది. మా వారు తులసి మాల తెచ్చిచ్చే లోపు నేనైతే పూజ గది అంతా కూడా పూలతో అలంకరించుకున్నాను. దేవుడికి పెట్టడానికి చామంతి పూలు, గులాబీ పూలు నిన్న నైటే తీసుకొచ్చారు. తులసి మాల మాత్రం ఆ రోజుకి ఆ రోజు మార్నింగ్ కట్టిస్తారు ఫ్రెష్ గా.
ఎవ్రీ
ఎవ్రీ సాటర్డే తులసి మాలతో పాటు పూలు కూడా చెప్తాము. ఈ సాటర్డే మేము వద్దని చెప్పినా కూడా ఇంకా ఆ అలవాటు ప్రకారం పంపించేశారు.
ఎల్
ఎలాగో పూలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇవాళ ఇంట్లో ఉన్న ప్రతి దేవుడి విగ్రహానికి, ఫోటోకి ఏది వదలకుండా అందరికి పూలు పెట్టేశాను. ఎన్నిసార్లు చెప్పినా కూడా నన్ను కమెంట్ సెక్షన్ లో అడుగుతూనే ఉంటారు, మీరు దేవుడి దగ్గర అగరబత్తీలు వెలిగించరా, కర్పూరంతో స్వామి వారికి హారతి ఇవ్వరా ఇలాగా. నేను పూజ మొత్తం చూపించనండి, వన్ మినిట్ లో ఎంత పూజ చూపించగలుగుతాం చెప్పండి. సో అందుకని కట్ చేసి కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడంటే త్రీ మినిట్స్ షార్ట్స్ వచ్చాయనుకోండి, కాకపోతే every Friday Saturday puja video share చేస్తాను కదా అని చెప్పేసి నేను ఎక్కువగా వన్ మినిట్ వరకే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఇవన్నీ తెలుసు, ఎందుకంటే చూస్తుంటారు కాబట్టి మధ్య మధ్యలో నేను కూడా అప్పుడప్పుడు చెప్తుంటాను కాబట్టి వాళ్ళకి తెలుసు. కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ కి వచ్చే డౌట్స్ ఇవన్నీ కూడా, సో వాళ్ళకి కూడా క్లారిటీ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను.
ఇం
ఇంకొకటి, ఏడు శనివారాల వ్రతం గురించి నాకు చాలా కమెంట్స్ వస్తుంటాయి. ఎందుకంటే నేను వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టంగా పూజ చేసుకుంటూ ఉంటాను కదా, సో అందుకనో ఏమో తెలియదు కానీ చాలా కమెంట్స్ వస్తూ ఉంటాయి.
నే
నేను ఇప్పటి వరకు ఏడు శనివారాల వ్రతం అయితే చెయ్యలేదండి. ఆ వ్రతానికి చాలా నియమాలు ఉంటాయి, చాలా నిష్టగా చేయాలి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి కుదురుతుందో కుదరదో అని నాకు కొంచెం భయం.
ము
సో అందుకని నాకు మనసులో ఆ వ్రతం చెయ్యాలని ఉన్నా కూడా నేను వెనకాడుతూ ఉంటాను.
ను
నేను చెయ్యని దాని గురించి ఇలాగే చెయ్యాలి అని నేను చెప్పలేను. సో అందుకే మీరు ఎంతమంది కామెంట్స్ చేసినా కూడా నేను మీకు ప్రాపర్ గా రిప్లై ఇవ్వలేకపోతున్నా.
నే
నేను ఆ వ్రతం చేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ మీతో కూడా షేర్ చేస్తాను.
ఓం నమో వెంకటేశాయ.